ఈయన చేసింది ఏంటంటే పచ్చి మోసాలు ఈ కేశ డెవలపర్స్ అని పెట్టి పచ్చి మోసాలు ఏంటంటే మీరు ఇది తెలంగాణ రారావాళ్ళు వాళ్ళు కేసీ నీ డెవలపర్స్ విధించిన ఫైను నువ్వు అమాయక ప్రజలను మోసం చేసి బిల్డింగ్లు కడతానని చెప్పి పిలాంచ్ ఆఫర్లో డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి నీకు ఫైన్ వేస్తున్నావు అని చెప్పి ఫైన్ వేసింది ఇది ఆర్డర్ కాపీ తెలంగాణ రారా ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇది అట్లాగే ఇంకా పెద్ద ఇదేంటంటే మీకు తెలియాల్సింది ఏదైనా కలిసింది ఎవరితో తెలుసా సాహిత్య యంత్ర ఎన్నారా సాహిత్య యంత్ర పేరు ఎవరన్నా విన్నారా మీరు విన్నారా జైల్లో ఉన్నాడు తెలుసా ఎందుకున్నాడు తెలుసా ఎన్నో వందల మందిని వేల మందిని ఆఫర్ పెద్ద డబ్బులు తీసుకుని బిల్డింగ్లు కట్టకుండా మోసం చేస్తే ఆ కేసులో ఈడీ కేసు ఉంది ఇది ఉంది జైల్లో ఉన్నాడు దాంట్లో ఇతను అతను కేసేసి స్కామ్ చేశారని చెప్పి రెరా తెలంగాణ రెరా సాహితీ యంత్రాన్ను కేస్ నేను డెవలపర్సు వీళ్ళిద్దరికీ కలిపి పైన వేసింది మీరు ఇంకా ముందుకెళ్తే ఇదొక కేసు నేని డెవలపర్స్ వాళ్ళ మార్కెటింగ్ లో ప్రొడ్యూచర్స్ ఇవి ఇది ఇది కేసు నేని విల్లాస్ బొటిక్ స్టైల్ ఫర్ సేల్ టు లాంచ్ ఆఫరు ఇంతవరకు రెండు వేల పదహారులో పదిహేడులో పెట్టారు కలెక్షన్ ఒక్క బిల్డింగ్ జీ ప్లస్ వన్ బిల్డింగ్ కట్టిన పాపన్ అనుకోలే ఈ కంపెనీ అట్లాగే అది ఒక వాళ్ళ వెళ్ళ ప్రాజెక్టు ఇది ఇదొక ప్రాజెక్టు మీరు గూగుల్లో కూడా ఇవాళ తీస్తే ఇది కేసునేని డెవలపర్స్ రైజ్ అంతేనా రైజ్ ఇది వీళ్ళు వేసిన బ్రోచరు వీళ్ళు జనాల దగ్గరికి వసూలు చేసిన డబ్బులు ఇవాడున్న గూగుల్ పోషన్ ఇవాళ తీసిన మ్యాప్ ఇది ఇవాడది ఇది గూగుల్ మ్యాప్ వీళ్ళు చూపిస్తున్న స్థలంలో ఒక ఇగ్రాఫ్ ఎట్లా అట్లాగే థర్టీ టూ స్ప్రింగ్స్ అంట ఇది అంతే ఇప్పుడు అట్లాగే ఇది కాకుండా ఇంకా పెద్ద ఏంటంటే ప్రగతి నగర్లో హైదరాబాద్ ప్రగతి నగర్లో తొంభై ఏడు ఎకరాలు ఈడీ అటాచ్డ్ ల్యాండ్ ఈడీ ఏదైతే అటాచ్ చేసిందో ఆ ల్యాండ్ని ఇతను తెలంగాణలో ఇతను భాగస్వామి మాజీ మంత్రి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇద్దరు కలిసి కబ్జా చేసి దాన్ని కూడా లో పేదవాళ్ళకి కమ్మేస్తే ప్రిగాన్స్ పెట్టి ఈ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకెళ్లి ఈడీతో పెడితే దాంట్లోంచి మేము బయటకు వచ్చామని ఎలక్షన్ ముందు వారం ముందు ఇతని పేరు మీద ఎవరి పేరు మీద వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఎక్సెల్లర్ ప్రాపర్టీస్ అని కందిబేళ మధుబాబు అట్లాగే కనపడకుండా దాంట్లో పార్ట్నర్ ఎవరంటే కేశన్ శివనాథ్ గారు అబ్బాయి కేశ వెంకట్ వెంకట చౌదరి వీళ్ళిద్దరూ కలిసి తొంభై ఏడు ఎకరాలు కబ్జా చేశారు అది అంటే బ్యాక్గ్రౌండ్లో చేసింది మన ఎంపీ అభ్యర్థి టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎవరి పేరు మీద వాళ్ళ అబ్బాయి పేరు మీద అతను బినామీ స్నేహితులు చిన్నప్పుడు ఇంజనీర్లో కలిసి చదువుకున్న స్నేహితులు కలిసి తొంభై ఏడు ఎకరాలు చేస్తే ఇవాళ దాంట్లో పీల ఆఫర్లో కొన్ని వేల మంది డబ్బులు తీసేస్తున్నారు మోసాలు చేశారు అట్లా చెప్పుకుంటూ వెళ్తే ఒకటి రెండు కాదు ఇదిగో ఇది పబ్లిక్ నోటీసు ప్రాపర్టీస్ ప్రాపర్టీస్కి నిజంగా కోర్ట్ నోటీస్ ఇది కూడా అన్ని పబ్లిక్ డాక్యుమెంట్స్ నేను చూపించేది తప్పు కాదు అన్ని పేపర్లు వచ్చింది ఈనాడు జ్యోతి అన్నీ ఏదైతే ఈయన పొగిడే పేపర్లోనే అన్నిటిలో వచ్చింది ఇది రీసెంట్గా ఎప్పుడు ఇది ఫిబ్రవరి ఇరవై రెండు మొన్నే ఇరవై ఐదు మొన్నే టూ మంత్స్ బ్యాక్ ఎక్స్ఎల్ఆర్ ప్రాపర్టీస్ ఇది ఈడీ ఈడీ చేసినటువంటిది అనమాట తొంభై ఏడు ఎకరాలు అంటే దాంట్లో ఈ లోపే పీలాంచ్ ఆఫర్లో డబ్బులు తీసేసుకుని చౌక్క మీకు ఐదు వేలు ఐదు వేలు అడుగు మేము రెండు వేలకి ఇస్తామంటే పేదవాళ్ళు ఇక్కడ మీకు చూసి మీ చిన్న చిన్నప్పుడు చూసాం సప్తగిరి స్కీము ఎంతమంది మోసపోయారు చూసాం మీరు చిన్నప్పుడు విజయవాడ బాగా తెలిసిన జయరాజు గారికి తెలిసాం సప్తగిరి మోసాలు ముతుందా మీకు ఈ మధ్య కూడా ఎప్పుడేం పట్టడం జరిగిందో రెండు వేల స్కామ్ ఈ చైన్ లింక్ స్కామ్ అందుకంటే పెద్ద స్కామ్లు ఇవన్నీ కూడా కాకపోతే ఏంటంటే ఎక్కడ ఇతని పేరు ఉండదు అతని భార్య పేరో కొడుకు పేరో ఏదో పెట్టి ఇతని మట్టికి ఎందుకంటే ఇతనికి కార్ప్ మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫేర్స్ ఢిల్లీ క్యాన్సిల్ చేసింది ఏదైనా ఏ కంపెనీ స్టార్ట్ చేయలేడు భార్య పేరు మీద లేకపోతే ఏదో పేరు మీద ఒక్క ప్రాపర్టీ ఉండదు ఇప్పుడు అసలు అతను వీటిలో వేసిన దాంట్లోనే నెట్వర్క్ అతను చూస్తే అన్ని పోను రెండు కోట్లు ఏదైతే ఈనాడు అపరకు బెరుడు లేకపోతే దానకర్ణుడు అసలు ఈ సమాజాన్ని ఉద్ధరిస్తం కోసం వచ్చాడు అని చెప్పేది ఉందో ఇవన్నీ కూడా అట్లాగే అనేకం ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా ఈ తొంభై ఏడు సంబంధించిన డాక్యుమెంట్స్ అనమాట ఈడీ అటాచ్మెంట్ ఉంది దాదాపు తొంభై ఏడు వందల కోట్లు ఈడీ అటాచ్మెంట్ ల్యాండ్ ఇది దాన్ని మనవాడు కబ్జా చేయడం చూశాడు ఈడీ అటాచ్డ్ ల్యాండ్కి కబ్జా చేసాడు గర్ను అంటే చార్లెస్ సోభరాజ్ మీ ఇంటర్నేషనల్ థియేటర్ చార్లెస్ అందుకే నేను రెండేళ్ల క్రితం వన్ అండ్ హాఫ్ చెప్పా చంద్రబాబు గారు అండి ఎవరికి ఇస్తారని చార్లెస్ శోబరాజ్కి ఇచ్చుకోమని నాకేం సంబంధం అని చార్లెస్ సోబరాజ్ కంటే మాస్క్